కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు .కొత్తపల్లి మండలంలో దారుణం. వైఎస్ఆర్సీపీ టీ షర్ట్ వేసుకున్నాడని అక్కసుతో అమీనాబాద్కు చెందిన గంట శ్రీనుపై జనసేన నేత రాజురాయితో దాడిలో గంట శ్రీను తలకు గాయం. యు కొత్తపల్లి పిఎస్లో ఫిర్యాదు. నిందితుడు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ అనుచరుడు కావడంతో చర్యలు తీసుకొని పోలీసులు పిఠాపురం ఇన్ఛార్జిగా గీతను కలిసిన బాధితుడికి అండగా ఉంటానని హామీ ఇచ్చిన గీత.
గతంలోనూ జగన్ బనీలు ఎందుకు వేసుకున్నారని కొట్టారు. ఒకప్పుడు తరిమి తరిమి కొట్టారు. మనీ దారిలోను
ఓ అంతా బ్లడ్ అయిపోయింది కంప్లీట్.
కింద చాలా
అంతే.
ఈ బెలూన్ వెంకటేశ్వర అవతల సెంటర్కి వెళ్తే అక్కడ కూడా వెళ్ళిపోతుంది.
మని అడిగాడు. మన తర్వాత నన్ను వేసుకుంటుంటే నా ఇష్టం అని అన్నా. మన తర్వాత నాకు కాపాడి పచ్చండ్రలోను నన్ను గొడవ పెట్టారు, గొడవ పెట్టారు, రాయిచో కొట్టారు.
ఉందా?
చెట్లు కూడా ఇచ్చారు. ఈ అసలు కూడా వేసుకుంటాడు ఎప్పుడు కూడా.
గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకున్నారా?
చూపించాను.
ఇప్పుడు ఆ టెస్ట్కి వెళ్ళావు, కాకినాడలో టెస్ట్లు అన్నీ చేయించు.
నెక్స్ట్ నువ్వు చేయబడగానే నాకు ఫోన్ ఇచ్చారు. నేను దగ్గరికి వెళ్ళాను. వాంతులు కానీ ఇలాంటివి ఏమైనా వస్తే చేస్తారు. ఇప్పుడు బయటకు వచ్చి చాలా బాగానే ఉంది. ఈ పిల్లల మీద ఆశ రాళ్ళతో తీసి ఒక రాయి
మరి చేసే వెళ్తే ఏమన్నారు?
3ంటికి మళ్ళీ నెక్స్ట్ డే 3ంటికి మళ్ళీ వెళ్ళాను. వెళ్తే లేదు, సీఏ గారికి నంబర్ సార్ నంబర్ ఇవ్వండి, నేను మాట్లాడుతాను. నంబర్కి ఫోన్ చేసి సార్కి ఇలాగ నేను 2 డేస్ నుంచి వస్తున్నానండి, 2 డేస్ నుంచి ఆయన లేరు, మరి లోపల అమ్మ వెళ్తే మార్నింగ్ వెళ్తే నేను గంట గంటన్నరలో తీసుకొస్తానని చెప్పారంటే నేనేమో మళ్ళీ 3ంటికి వెళ్ళాను. 3ంటికి ఆయన 4 వరకు కూర్చున్నాను అక్కడ. ఎవరూ రెస్పాండ్ లేదు, మాట్లాడదానికి ఏం మాట్లాడట్లేదు.
ఎవరు
అది ఇక్కడ నాకు న్యాయం తీరక నేను ఇంక మేడం గారి ఇంటికి వెళ్ళాను.
వెళ్ళలేదు.
ఇక్కడ పిఠాపురం కాకినాడ వెళ్ళి నేను మాట్లాడి ఎంపీ
అని అక్కడ ఎవరు కూడా ఇక్కడ ఈ కుర్రాడి కోసం ఇలా తిరిగింది అన్న అంటున్నారు కానీ రెస్పాండ్ అది లేదు.
రెస్పాండ్ అన్నది లేదు అక్కడ.
అక్కడ వెళ్ళడం కాళ్ళు ఎప్పుడు వచ్చినట్టు కూర్చోవడం రావడం. ఈ కుర్రాడు వస్తే గట్టిగా గడ్డ పెట్టేసినట్టున్నారు.
కాకినాడ వెళ్ళారు. కాకినాడలో మీ ఫోన్లు మాకు కలవడం వల్ల అక్కడికే హాస్పిటల్ దగ్గరికి వచ్చేద్దాం, ట్రీట్మెంట్ అంతా సరిగ్గా చేయించాలి కదా అబ్బాయికి, ఇంకేమన్నా కావాలేమో అని మేము వెనక వెనక పడ్డాం. మీ వెనకాల మేము పాటు వచ్చాము, అమీన్బాద్ దాకా వచ్చాము. మీరు ఇంటి దగ్గర ఎవరు లేరంటే మళ్ళీ బ్యాక్ వచ్చి మీ ఫోన్లకి.
సార్, అది మీ చేతుల్లో ఉంది మేడం.
చేద్దాం. ముందు కేసు ఒకటి, కేసు విషయంలో న్యాయం చేయాలి. మీ అబ్బాయి మీద దాడి చేసినందుకు తగిన చర్యలు వెంటనే తీసుకోవాలి.
ఇప్పుడు బతకనమ్మా.
చెప్పింది మీ అమ్మాయి చెప్పింది, తండ్రి లేడు, మా అమ్మాయి అంత కష్టపడి చేస్తుంది. ఆ అబ్బాయి
అమ్మకే నాన్న లేరు. అన్నయ్య ఇప్పుడు అన్నీ చూసుకోవాలి. అన్నయ్య లేకపోతే అమ్మకే అవ్వదు, చేయలేదు, ఓపిక లేదు. ఇంకా అది
చేద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా తప్పకుండా
నువ్వేం చేసినా నువ్వే అమ్మా, నాకు నా దిక్కు నువ్వే.
చేద్దాం చేద్దాం, కంగారు పడకండి.
అండగా నువ్వు బ్రతికించిన నా బిడ్డడు చాలా ఆధారం లేదమ్మా.
ముందు అబ్బాయికి పోలీసులతో మాట్లాడి ఏమేం చర్యలు తీసుకోవాలో చేపిద్దాం. పెట్టి ఆ కుటుంబానికి న్యాయం చేసే విధంగా ఆ అబ్బాయికి అన్ని రకాలుగా నేను కుటుంబంతో కూడా మాట్లాడడం జరిగింది. పోలీసులు తీసుకోవాల్సిన చర్యల గురించి పోలీసులతో మేము మాట్లాడతాం. ముందు అబ్బాయి ఆరోగ్యం జాగ్రత్త. పార్టీ పరంగా దాడులు అనేవి ఆపజేయాల్సిన అవసరం ఉంది. లేదంటే మేము అందరం కూడా తగిన విధంగా మేము కూడా స్పందించాల్సిన పరిస్థితులు వస్తాయి.
ఉప్పాడ మనం మన కొత్తపల్లి మండలం మాది. అదే ఉప్పాడ. మా అబ్బాయి టిఫిన్ కానీ పంపించాడు సెంటర్కి. పంపితే లోపల తెరివి తెరివి జగనన్న బెనేలు ఎందుకు వేసుకోవాలా, జగనన్న బెనేలు ఎందుకు వేసుకోవాలని డిమాండ్ చేసి వేసుకో తెరివి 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 సెంటర్కి టిఫిన్కి వెళ్ళాడు, కొట్టేసి సేర కొట్టేసి నా కుర్రోడు నాకు దిక్కేయండి బాబు. ఆ కుర్రాళ్ళు నేను బ్రతికినాను, ఏం చేయను తండ్రి. ఆ ఒక్కడు నాకు ఆధారం, నాకు ఆ బిడ్డడి మీద ఆధారపడి బ్రతుకుతున్నాను నేను. నన్ను ఈ జగనన్న మరి న్యాయం చేయాలి మాకు. ఈ జగనన్న చేతినే మాకు న్యాయం అవుతుంది.